Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ A P S S D C chairman Burugupalli Sesharao. Nidadavolu నియోజకవర్గం Undrajavaram మండలం Velivennu గ్రామం నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు పాల్గొని లబ్ధిదారులకు నేరుగా ఇంటి వద్దకు పెన్షన్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ పేద ప్రజల ఆర్థిక అభివృద్ధి ధ్యేయంగా లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం పెన్షన్ అందజేస్తున్నట్టు తెలిపారు. రాష్ట్ర ప్రజలందరికీ అభివృద్ధి సంక్షేమాన్ని అందించే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అత్తిలి సత్యనారాయణ, ఉప సర్పంచ్ బూరుగుపల్లి శ్రీనివాసరావు మరియు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కొద్దిగా ఎదర నుంచోమ్మా.
ఆ పెన్షన్ ఇక్కడి నుంచి మీకు వస్తాము ఏంటండి మీకు వచ్చేలా మనసారు ఇది మా ఉపయోగించుకోండి. ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గంలో Velivennu గ్రామంలో మరి ఎవరికైతే ఎన్టీఆర్ పెన్షన్స్ అందిస్తూ ఉన్నామో ఆ పెన్షన్లు రేపు ఒకటవ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి ఈవేళ ముప్పై ఒకటవ తేదీనే ముందుగానే అందించాలి. పేదవారికి పెద్దవారికి ఆలస్యం కాకూడదనేటటువంటి ఉద్దేశం మీద మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ముందుగానే ఈరోజు పం పెన్షన్లన్నీ కూడా పంపిణీ చేయటం జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈవేళ ప్రజలందరూ ఆలోచించుకోవాల్సినటువంటి విషయం, ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా, ఎట్లాంటి వ్యవస్థల వైఫల్యం ఉన్నా, మరి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉండగా ఓ ప్రక్కన చంద్రబాబు నాయుడు గారు, మరో ప్రక్కన పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే లోకేష్ బాబు గారి యొక్క తోడ్పాటుతోటి ఇదంతా కూడా జరుగుతూ ఉంది. అయితే ప్రజల పట్ల ఒక అంకిత భావం కలిగినటువంటి దృక్పథంతో మనం అందరం కూడా పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అనేది వారి దగ్గర పన్నులు వసూలు చేయటానికో లేకపోతే వేరే రకమైనటువంటి ఒత్తిళ్లకు గురి చేయటానికో కాకుండా వారికి సంక్షేమాన్ని అందించేటటువంటిదిగా, అభివృద్ధిని అందించేటటువంటిదిగా ఉండాలి అనేటటువంటి ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈవేళ కనుక మనం ఎక్కడైనా పెన్షన్ల విషయంలో చూస్తే ఎవరైనా కుటుంబంలో కుటుంబంలో ఉన్నటువంటి యజమాని చనిపోతే ఆ పెన్షన్ కూడా నెల తిరగకుండానే మళ్ళీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఎవరైతే ఆ భార్య ఉన్నారో వారికి అందించడానికి స్పౌస్ కేసు కింద తీసుకుని ఇమ్మీడియట్గా మనం వారికి అందించడం జరుగుతుంది. దాని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం, ఓ ప్రక్కన కష్టంలో ఉంటారు వారు, ఇల్లు వదిలి వాళ్ళకు ఉన్నటువంటి ఏదో నిరంతరం ఉండేటటువంటి కార్యక్రమాలు దినచర్యలకి అటెండ్ కాలేరు. అలాంటి పరిస్థితుల్లో మరి వారికి చేదోడుగా ప్రభుత్వం ఉండాలి అనేటటువంటి ఒక చిత్తశుద్ధి ఏదైతే ఉందో ఈ స్పోర్ట్స్ పెన్షన్లో మనం అన్నీ కూడా చూస్తూ ఉంటాం. అంటే ఏ కార్యక్రమం చేసినా అది సంక్షేమం దిశగా ఉండాలి, పేదవారికి అనుకూలంగా ఉండాలి. అట్లాగే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇది ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి అంకిత భావం అని చెప్పి మనం చేసుకుంటా ఉన్నాం.